నిన్న వరలక్ష్మి దేవి గురించి మీకు చెప్తూ, లక్ష్మి అంటే ఈ వరలక్ష్మి శ్రావణ పౌర్ణిమకు ముందు శుక్రవారం నాడు పూజ చేసే వరలక్ష్మి, మనం ఎప్పుడూ చెప్పుకునే లక్ష్మి అంటే విష్ణుమూర్తి భార్య ఉన్న లక్ష్మి, అలాగ కాకుండా మహాలక్ష్మి అనే ఒక ఒక తల్లి ఉందండి. మనం దసరాలోది ఆవిడని పూజ చేసుకుంటామని, ఆవిడ మనకి మహిషాసురుని సంహరించిన తల్లిగాను మనం చెప్పుకుంటూ ఉంటాం. నిన్నటి రోజున మీకు శ్రీ లక్ష్మీ స్తోత్రం ఒకటి, అది దేవతలందరూ కలిపి చేశారు. ఆ దేవతలు ఆవిడ్ని ఎలా చెప్తున్నారో మీకు నేను చెప్తాను, చక్కగా మీరు చేర్చుకోండి. ఈ శ్లోకంలో చక్కగా పదహారు శ్లో శ్లోకాలు ఉంటాయి. దీనికి చదువు కూడా నేర్చుకోండి. నేను కొంచెం కొంచెం మీకు అర్థం చెప్తాను అని చెప్పాను కదండి. కొన్ని శ్లోకాలకి ఈ రోజుని మీకు అర్థం చెప్తాను. దేవతలందరూ కలిపి ఇలా చెప్తున్నారట. దేవ వాచ క్షమస్య భగవత్యంబ, చక్కగా విడదీసి చదువుకొని చూసుకోండి. క్షమస్వ భగవత్ అంబ అనమాట. క్షమస్వ భగవత్యంబ అలా కలిస్తే అలాగా అంబ అని చివర. క్షమాశీలే పరాత్పరే శుద్ధ సత్వస్వరూపే చ కోపాది పరివర్జ్యతే. శుద్ధ సత్వస్వరూప చ కోపాది పరివర్జ్యతే. ఇలా చదువుకోండి. క్షమస్య భగవత్యంబ, ఓ అమ్మా నువ్వు క్షమ క్షమించమ్మా మమ్మల్ని, క్షమాశీలవి నువ్వు, మమ్మల్ని అందరినీ క్షమించే శీలం అంటే గుణం అండి ఇక్కడ. క్షమాశీలే పరాత్పరే, ఇప్పుడు ఆ మహాలక్ష్మిని చెప్తున్నాం మనం, అలాంటి తల్లివి నువ్వు, పరదేవతవి, మహాలక్ష్మివి, కాబట్టి క్షమాశీల గుణం కలిగిన దానివి, కాబట్టి మమ్మల్ని అందరినీ భగవతి అంబ క్షమించమ్మా, నేను క్షమించమని మేము కోరుకుంటున్నామని చెప్పి క్షమ ఆమె చెప్తున్నారు. క్షమస్వ భగవత్యంబ క్షమాశీలే పరాత్పరే శుద్ధ సత్వస్వరూపేచ, నువ్వు శుద్ధ తత్వస్వరూపం, శుద్ధ సత్వ స్వరూపం నీది. కోపాది పరివర్జితే, కోపం అది ఏమీ ఉండదమ్మా. ఆ మహిషాసురుని చంపినప్పుడు అది కోపం ఉంటే ఉండొచ్చు, తర్వాత దేవతలు మాత్రం నీ కోపాన్నంతా విసర్జించిన తల్లివి, నీకు అసలు కోపం ఉండదు, శాంతస్వరూపిణే నువ్వు అని చెప్తున్నారనమాట. తర్వాత శ్లోకంలో ఉపమే సర్వ సాధ్వీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్ సర్వం మృత తుల్యంచ నిష్ఫలం. ఏమిటంటే సర్వసాధ్వీనాం, సాధ్వి అని ఎవరు చెప్తారండి? అన్ని గుణాలు చక్కగా ఉన్న ఉంటే ఆమెను సాధ్వి అని పిలుస్తారు. ఈ మహాలక్ష్మిని సర్వసాధ్వీనాం సాధ్వి అనమాట ఈవిడి. ఆ దేవీనాం దేవతలందరిలోకి ఆవిడి సాధ్వి. ఉపమే అంటే ఆవిడతో సమానంగా చెప్పడానికి ఎవరూ ఉండరు, అంత గొప్ప సాధ్వి అని చెప్పడమే ఇక్కడ ఉపమే సర్వసాధ్వీనాం అంటే నీతో సమానమైన సాధ్వి మనులు ఎవరూ లేరమ్మా. దేవీనాం దేవతల్లో అవ్వచ్చు, దేవ పూజితే ఆ దేవతల చేతే నువ్వు ఎప్పుడు పూజింపబడుతూ ఉంటావు.
త్వయా విన అంటే త్వయా అంటే నీవు, విన అంటే విడిచిపెట్టి, జగత్ సర్వం ఈ సమస్త జగత్తు కూడా నువ్వు లేకపోయావనుకో ఈ జగత్ అంటే ఎలా ఉంటుంది? మృతతుల్యం. మృత అంటే జీవం లేనిది, అవునా? జీవం లేనట్టు ఉంటుంది. అంటే ఇంకా అంతా మృత అంటే శవం, అంటే మృతతుల్యం అంటే దాంతో చచ్చిపోయిన దాంతో సమానం అంటే చూడండి, అలాగ మృతతుల్యం అంటే నిష్ఫలం, ఏమి దానివల్ల ప్రయోజనం లేకపోవడమే ఇక్కడ నిష్ఫలం. అర్థమైందండి? ఏమీ ప్రయోజనం లేదమ్మా నువ్వు లేకపోతేను, ఈ జగత్ ఎందుకు, మృతతుల్యం అది. త్వయా విన, నిన్ను నువ్వు లేకపోతే, నిన్ను విడిచిపెట్టి ఈ జగత్ సర్వంలో అంతా మృతతుల్యంగా ఉంటుంది కానీ ఏమీ ఫలితం ఉండదు అని చెప్పడం అనమాట. తర్వాత సర్వసంపత్ స్వరూపత్వం, నువ్వు ఎలాంటి దానివమ్మా? సమస్త సంపదలను ఇచ్చేదానివి. సర్వ సంపత్ అక్కడ పలికండి. తర్వాత కింద సకారానికి వకారం పైన తలకట్టించి స్వరూపత్వం అని చదువుకోవాలి. సర్వేషాం సర్వరూపిణి, అందరిలోనూ కూడా ఆ చక్కటి స్వరూపం, లక్ష్మీ స్వరూపం ఎలా ఉంటుందండి? లక్ష్మీ స్వరూపంలాగే ఉంటుంది. అంటే చక్కగా లక్ష్మీ స్వరూపంలా ఉన్నాము, లక్ష్మీదేవిలా ఉన్నామంటూ ఉంటారు కూడా చూడండి. అక్కడ నువ్వు అందరిలో కూడా ఆ సర్వస్వరూపిణి అయిన తల్లివి. తర్వాత సర్వసంపత్ రూపం, సంపద రూపమే నువ్వమ్మా అని చెప్పడం. సర్వ సంపత్ స్వరూపత్వం అంటే నీవు అన్నమాట. సర్వేషాం సర్వరూపిణి, అన్ని రూపాల్లోనూ కూడా ఎక్కడున్నా సరే నువ్వు సంపత్ రూపిణిగా ఉన్నావమ్మా, సంపత్ రూపంతో వెలుగొందుతున్నావు అని చెప్తున్నారు. రాణేశ్వర్యధిదేవి, ఆ రాణులందరికీ అధిదేవివి నువ్వు, నువ్వే అధిష్టాన దేవత అని చెప్తున్నారు. త్వం తత్కళాహ, నువ్వు నీ కళలోను, సర్వయోషిత, ఎక్కడైనా సరే నీ కళలతోటి ప్రకాశిస్తావు, అంత అందంగా ఆ రూపంతో వెలుగొందుతూ ఉండే తల్లివి. రాణులవని ఆ రాణులకే రాణివి అని చెప్పడం అనమాట. అక్కడ అక్కడ రాణేశ్వర్ అధిదేవి త్వం త్వత్కళా సర్వయోషిత అని చెప్పారు రెండో లైన్లో. తర్వాత మూడో లైన్లో ఏమని చెప్తున్నారు? చాలా చక్కగా ఉంటాయండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపంలో నువ్వు ఉన్నావని చెప్తూ ఉంటారు, అంత బాగుంటుంది అనమాట ఇది. కైలాసే పార్వతీత్వం, కైలాసంలో పార్వతీదేవి నువ్వేనమ్మా. చా క్షీరోదే సింధు కన్యక, ఇక్కడ సింధు అంటే సముద్రం, సముద్ర కన్యక ఎవరు? క్షీర సముద్ర కన్యక ఎవరండి? లక్ష్మీదేవి కదా. ఆ తర్వాత స్వర్గేచ మహాలక్ష్మీస్త్వం, నువ్వెక్కడ స్వర్గంలో మహాలక్ష్మివి. మర్త్యలక్ష్మీ చ భూతలే, ఈ భూమి మీద లక్ష్మీదేవి, ఈ భూలోకంలో కూడా లక్ష్మి, సంపద లక్ష్మిగా ధనలక్ష్మిగా మనం చెప్పుకుంటూ ఉంటాం చూసారా, ఆ లక్ష్మిగా ఇక్కడ చెప్తున్నారనమాట. తర్వాత వైకుంఠే చ మహాలక్ష్మి, వైకుంఠంలో ఉంటావు చూడు అక్కడ మహాలక్ష్మి. దేవదేవి సరస్వతి, ఆ దేవ దేవదేవి సరస్వతివి కూడా నువ్వేనమ్మా. తర్వాత గంగా చ, చ అంటే కూడా అని అర్థం సంస్కృతంలో, గంగాదేవి కూడా అంటే గంగాదేవి నువ్వేనమ్మా అని లక్ష్మీ పరంగా దేవతలందరూ చెప్తున్నారు. తులసీత్వం, చ అంటే కూడా, ఏమిటి తులసీదేవి కూడా నువ్వే. సావిత్రి బ్రహ్మలోకత, సావిత్రి అనే నామంతో ఆ బ్రహ్మలోకంలో ఉన్నదానివే నువ్వే. సావిత్రి గాయత్రి అలా చెప్తూ ఉంటారు. ఆ బ్రహ్మలోకంలో ఉన్న సావిత్రివి నువ్వే అని చెప్తున్నారు. కృష్ణ ప్రణాధిదేవీత్వం, కృష్ణుడికి ప్రాణ అధిదేవి అయినత్వం ఎక్కడ? గోలోకే రాధికా స్వయం, రాధాదేవి నువ్వేనమ్మా. అక్కడ కృష్ణుడికి ప్రాణమైనటువంటి రాధాదేవి నువ్వే. రాణే రాణేశ్వరీత్వం, అక్కడ అందరిలోనూ కూడా నువ్వు ఈశ్వరివి. ఎందుకంటే నువ్వు నువ్వు నువ్వంటే కృష్ణుడికి ప్రాణం అని చెప్పి చెప్పారు కదా పైన. అందుకని ఎక్కడున్నావు నువ్వు? త్వం చ, నువ్వే కూడా. ఎవరు? ఆ బృందావన వనే, బృందావన వనే వనే అంటే బృందావన వనాల్లో నువ్వు ఆ రాణే రాణేశ్వరిగా కృష్ణుడు ప్రాణాది దేవతగా ఆ గో గోకులంలో అక్కడ చక్కగా రాధికగా ఉన్నావమ్మా స్వయంగాను. అదేనమ్మా నువ్వు లక్ష్మీదేవి అని చెప్పి ఆ దేవతలందరూ చెప్తున్నారనమాట. ఎవరు అక్కడ కృష్ణ ప్రాణాదిదేవి అని చెప్పి ఈ కింద శ్లోకంలోను కృష్ణ ప్రియ, కృష్ణుడికి నువ్వు చాలా ప్రియురాలివి. త్వం బాండీరే చంద్రాచందన కాననే, ఇక్కడ ప్రతి వనంలోనూ ఆ బాండీరే ఆ చంద్ర చందన వనాలట అంటే మన గంధం, గంధపు తోటల్లో అక్కడ నువ్వు కృష్ణుడికి ప్రియ ప్రియురాలుగా ఉన్నావమ్మా అని చెప్తున్నారు. విరజ చంపకవనే అంటే చంపకం అంటే సంపెంగ పువ్వులండి. ఆ సంపెంగ వనాల్లో విరజాగా ఉన్నావు. శతశృంగే చ సుందరి, శత అంటే వంద, శృంగి అంటే శృంగాలంటే చివరి భాగాలు, కొండలకు చివరి భాగాలు, అలా శృంగాల్లో సుందరి అనే పేరుతోటి వెలుగొందే తల్లివి నువ్వేనమ్మా అని చెప్పడము ఇక్కడ అర్థం. తర్వాత పద్మావతి పద్మవనే, మాలతి మాలతీవనే, కుందదంతి కుంద వనే, సుశీల కేతకి వనే. మాలతి పుష్పాలు, పద్మాలు, ఇక్కడ కుంద కుంద పుష్పాలు, ఇవన్నీ కూడా పుష్పాలు, కమలాలు, ఇలా అవన్నీ మనం ఒక్కోదానికి పద్మాలు అవన్నీ చెప్పుకొస్తున్నారు. కేతకి అంటే మాత్రం సంపెంగాలన్నమాట. అలా సుశీల సుకు చక్కటి శీల గుణం కలిగిన తల్లిగా నువ్వు లక్ష్మీదేవిగా ఈ ప్రతి వనంలోనూ తిరిగే తల్లి నువ్వేనా అమ్మా అని చెప్పడం అనమాట. తర్వాత కదంబమాలాత్వం అంటే కదంబ మాల, కదంబవనం, కదంబవనంలో అమ్మవారు ఉంటుంది, ఆవిడకి చాలా ఇష్టం అని చెప్పుకుంటాం కదా. ఆ దేవి కదంబ కాననే పిచ్చ, ఆ పిచ్చ అంటే కూడా కూడా అనే అర్థం అండి సంస్కృతంలోనూ. కదంబ వనంలో కూడా కదంబమాల త్వం నువ్వే తల్లి, ఆ మాలలా ఉంటున్నావు చక్కగా, ఆ దేవివి నువ్వే. కదంబ కాననే అపిచ్చ అని అనమాట. రాజ్యలక్ష్మి రాజగేహే, రాజుల గుహలో రాజ్యలక్ష్మిగా వెలుగొందుతున్నావు. తర్వాత ఇక్కడ చూడండి, గృహలక్ష్మి గృహే గృహే ఎలా ఉందండి? ప్రతి గృహంలో గృహలక్ష్మిగా, ప్రతి ఇల్లాలు కూడా గృహలక్ష్మి. అలాగా ప్రతి గృహంలో గృహలక్ష్మిగా ఉంటున్నావని చెప్పడమే గృహలక్ష్మి గృహే గృహే అనమాట. అర్థమైంది కదండి. ఇత్యుక్త్వా దేవతా సర్వా మునయో మనవస్తదా రురుర్దుర్నం నమ్రవదనా అంటే చక్కటి నమ్రవదనంతో, అంటే చక్కగా శుష్క కంఠోష్ట తాలూకా అంటే ఏకకంఠంతో ఆ అమ్మవారిని నమ్రవదనులై చక్కగా ఆవిడ్ని ఆవిడ్ని స్తుతిస్తున్నారు. చక్కగా ఎక్కడ ఏ రూపంలో నువ్వు ఉన్నావో అన్ని చోట్ల నువ్వే ఉన్నావమ్మా, అన్ని చోట్ల ఫలానా చోట ఒక్కొక్కలా ఉన్నావు, ప్రతి ఇంట్లో గృహలక్ష్మిగా ఉన్నావు అని చెప్పడంలో ఇక్కడికి దేవతలందరూ ఇత్యుక్త్వా దేవతా సర్వ దేవతలందరూ మునయోహ మునులు మనవస్త మనువులు మొదలైన వాడు రురుర్దుర్న నమ్రవదన నమ్రవదన ఇక్కడ కొంచెం చదవను, జాగ్రత్తగా చదవండి. రురుదుహు నమ్రవదన అన్నమాట. కాబట్టి శుష్క కంఠోష్ట తాలూకా ఏకకంఠంతో స్తుతించారు అమ్మవారిని. ఇది లక్ష్మీస్తవం పుణ్యం సర్వదేవైకృతం అంటే సర్వదేవతల చేత చేయబడిన లక్ష్మీ స్తోత్రాలు ఇవి అని చెప్తున్నారు. ఇది చదివితే చాలు గొప్ప పుణ్యం వస్తుంది చెప్తున్నారు. ఎప్పుడు చదవాలి? యహ ఎవరైతే పఠేహ చదువుతారో ప్రాతరుత్థాయ పొద్దునే లేవాలటండి. పొద్దునే ఎవడైతే లేచి చదువుతాడో సవ స్తవం అంటే ఇది సర్వం లభేద్రువం, వాడికి సర్వం కూడా లభిస్తుంది. అంటే ఓటు ఓటు లభిస్తుంది, ఇంకోటి లభించదని ఏం లేదు. సర్వము లభేద్రువం, ఇందులో అబద్ధం ఏం లేదు, నిజం ప్రమాణం, ఖచ్చితంగా సమస్తం దొరుకుతాయి వాళ్ళకి, ఏది కావాలంటే అది దొరుకుతుందని చెప్పడమే లభేద్రువం. సర్వం లభేత్ ధ్రువం. ఈ స్తవ ఈ స్తవాన్ని ఎవరైతే పొద్దున్నే లేచి చదువుకుంటారో వాళ్ళకి సర్వ సంపదలు లభిస్తాయి, వాళ్ళ కోరికలన్నీ తీరుతాయి అని చెప్తున్నారు. ఇంకా ఫలస్తుతి అని చెప్తూ ఉంటాం కదా, అదనమాట. ఇక్కడి నుంచి అభార్యో లభతే భార్యం, ఎవరికైతే భార్య కావాలని చదువుకుంటారో వాళ్ళకి భార్య దొరుకుతుందట. వినీతాం సుసుతాం సతీం, చక్కటి ఆ భార్య దొరుకుతుందనమాట. సతీం అంటే భార్య దొరుకుతుంది. సుశీలం, ఆవిడ ఎలా ఉంటుంది? చక్కటి శీలాల గుణం, ఆ గుణం అంటే శీలం అంటే గుణం అనమాట, చక్కటి గుణంతో ఉంటుంది. సుందరీం, చక్కగా అందంగా ఉంటుంది. రమ్యాం, రమ్యమైనటువంటి అందం. అతి సుప్రియవాదినేం, చక్కగా వాళ్ళకి ఇష్టమైనట్టు ప్రియవాదన చేసే, ప్రియంతో మాట్లాడేటటువంటి తల్లి, అలాంటి స్త్రీ దొరుకుతుందని చెప్తున్నారు అనమాట అండి. రమ్యాం అతి సుప్రియవాదినీం సుశీలాం సుందరీం రమ్యాం అతి సుప్రియవాదినీం అలా చదువుకోవాలండి. తర్వాత పుత్ర పౌత్రవతీం, చక్కగా పుత్రులు కలుగుతారు, మనమలు కలుగుతారు. శుద్ధాం కులజాం, చక్కటి కులంలోంచి వస్తుంది అమ్మాయి. కోమలాం, కోమలంగా ఉంటుంది ఆ తల్లి. కాబట్టి అలాంటి వరాలు అమ్మవారు మనకి ఇస్తుంది కనుక అది వరం. అపుత్రోలభతే పుత్రం, కొడుకులు లేని వాళ్ళు కనుక ఇది చదువుకుంటే పుత్రులు పుడతారు, ఖచ్చితంగా పుత్రులు కలుగుతారు. ఆ వాళ్ళు ఎలా ఉంటారు? వైష్ణవం చిరజీవినం, చక్కగా చిరంజీవులైన వాళ్ళు, మంచి ఆయుష్తో ఉన్నవాళ్ళు, ఆవిడ వరంగా మనకి ఇస్తుందనమాట. ఆ పుత్రులను కూడా ఇస్తుందని చెప్పడం ఇక్కడ. పరమైశ్వర్యయుక్తంచ విద్యావంతం యశస్వినం, చక్కగా పరమ ఐశ్వర్యయుక్తంతో కూడుకుని ఉంటారు. పరమైశ్వర్యం మళ్ళీ అంత ఇంత సంపద కాదండి, దాంతో చదువుకున్న వాళ్ళకి ఇస్తుందని అర్థం. విద్యావనం చక్కటి విద్య ఇస్తుంది, యశస్వినం చక్కటి కీర్తిస్తుంది. భ్రష్టరాజ్యో అంటే రాజ్యం ఎవరన్నా పోగొట్టుకుని ఉంటారనుకోండి, లభేద్ రాజ్యం, లభేత్ రాజ్యం అంటే ఆ రాజ్య ఆ రాజ్యాన్ని వాళ్ళు తిరిగి పొందుతారు. భ్రష్టశ్రీ లభతే శ్రియం, ఎవరైనా ధనాన్ని పోగొట్టుకో, శ్రీ అంటే సంపదలను పోగొట్టుకున్నారనుకోండి, వాళ్ళు తిరిగి ఆ సంపదని ఇది చదువుకోవడం వల్ల పొందుతారనే భ్రష్ట శ్రీ లభతే శ్రియం అనమాట. అలా జాగ్రత్తగా విడదీసి చదువుకోండి. హత బంధుర్ లభతే బంధువు, బంధువులు ఏమైనా దూరం అయిపోయి ఉంటే తిరిగి ఆ బంధువుల్ని పొందుతారు. ధనభ్రష్టో ధనం లభేత్, ధనం పోగొట్టుకున్న వాళ్ళకి తిరిగి ధనం లభిస్తుంది మళ్ళీని. కీర్తిహీనో లభేత్ కీర్తం, అంటే కీర్తి పోగొట్టుకున్నాడు అనుకోండి వాళ్ళకి తిరిగి కీర్తి వస్తుంది అని చెప్తోంది. ప్రతిష్టాంచ లభే ధ్రువం, తిరిగి ఆ కీర్తి ప్రతిష్టలను వాళ్ళు పొందుతారండంలో ఎటువంటి సందేహం లేదని ఆ ధ్రువం అనే మాటకు అదే అర్థం అనమాట అండి. తర్వాత ఎలాంటిదండి? సర్వమంగళదం, అన్నీ మంగళాలే శుభాలే కలగజేసేటువంటి స్తోత్రం ఇది. శోక శోక సంతాప నాశనం, మనకి ఎన్ని శోకాలు ఎన్ని సంతాపాలు అవన్నీ కూడా నాశనం అవుతాయని చెప్తున్నారు. హర్ష ఆనందకరం, మనకి చక్కకి ఆనందాన్ని కలగజేస్తుంది. ధర్మ మోక్ష సుహృత్పదం అంటే ఆ తర్వాత ధర్మబద్ధమైన మనం నడుచుకోవడం, ఆ మోక్షం కూడా ఆవిడ ఇస్తుంది. సుహృత్పదం, ఆవిడ యొక్క పదాన్ని ఆఖరిన అంత్యమందు చే చేరుకుంటామని చెప్తున్నారనమాట. ఇది దేవతలు చేసిన లక్ష్మీ స్తోత్రం అండి. అర్థం కూడా చెప్పాను, జాగ్రత్తగా అర్థం తెలుసుకుని చదువుకుంటూ ఉండండి. మీకు వచ్చినంత జాగ్రత్తగా నేర్చుకోండి కొంచెం కొంచెం. సర్వం శ్రీ లక్ష్మీదేవత అర్పణమస్తు.